గైస్, అందరు బాగున్నారు, అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా విలేజ్లో ఎలా పండుగ జరిగిందో తెలుసుకుందాము. ఇది ఈ గుడి అనేది జాలమైసమ్మ గుడి. మా ఇంటి నుంచి అక్కడికి వెళ్ళడానికి గంట 2 గంటలు టైం పడుతుంది. ఒక అరౌండ్ 80 కిలోమీటర్స్ దాకా ఉంటుంది. మేము పొద్దున్నే ఇక్కడ నుంచి బయలుదేరినాము. పొద్దున్న టాటా ఏస్లో మా సామాన్లు మేకలు వేసుకొని బయలుదేరినాం అందరం మా ఇంటి దగ్గర నుంచి. ఎందుకంటే మేము ఊర్లో ఉండలేము, మేము సిటీలో ఉంటాం. పండుగ చేయనీకి ఊరికి వెళ్ళి గుడి దగ్గరికి వెళ్ళినాం డైరెక్ట్గా. గుడి అనేది మైసమ్మ గుడి. ఇక్కడ జాల మైసమ్మ అని చాలా ఫేమస్. ఈ గుడి దగ్గరికి చాలామంది వస్తారు. చాలా ఊళ్ళ నుంచి వచ్చి పండగ చేసుకొని వెళ్తారు. సిద్దిపేట నుంచి వస్తారు, ఆలయం నుంచి వస్తారు, హైదరాబాద్ నుంచి కూడా చాలామంది వెళ్తారు. ఎందుకంటే ఈ గుడి అనేది చాలా ఫేమస్. కాకపోతే అప్పట్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే ఒక దొంగలు పడ్డారని, దొంగలు దోచుకున్నారని. ఆ ఇన్సిడెంట్ రాకముందుకు ఏమవుతుంది అంటే అసలు గుడి దగ్గరికి వెళ్ళడానికి భయం అవుతుందంట ఒక్కరు వెళ్ళడానికి. అంటే గుంపులుగా ఒక 5-10 మంది వెళ్తే ఏం కాదు, కానీ ఒక్కరు వెళ్ళడానికి చాలా భయం అవుతుందంట. ఇక రాత్రిపూట అయితే అసలు వెళ్ళేవారు కాదంట. ఎందుకంటే అసలు రోడ్డు మీకు వెళ్ళడానికి భయం అవుతుందంట. మొత్తం చుట్టుపక్కల చెట్లు ఉంటాయి, గుడి చుట్టూ చెట్లు ఉంటాయి, చెట్లు దాటుకొని వెళ్ళాలి. కానీ ఇప్పుడు అవి ఏం లేవు, మొత్తం కొట్టేశారు. అప్పుడు ఏమైందంటే పొలం పనికి వెళ్ళి సాయంత్రంలో వచ్చేటోళ్ళు, మొత్తం పని అంతా ముగించేసుకొని. ఎందుకంటే అట్లా అక్కడికి వెళ్తే భయం కదా, అట్లా ముగించుకొని వచ్చేసుకోవాలి. తర్వాత ఇక ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇక అంతా నార్మల్ అయిపోయింది. అంటే అందరు ఎక్కువ భయం పెడతలేరు. ఇక చాలామంది క్యాజువల్గా వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి ఇక దర్శనాలు చేసుకుంటున్నారు, పండగలు చేసుకుంటున్నారు. ఇక అక్కడ బోనాలు చేసుకుంటున్నారు. ఇక్కడ మేమేం చేసామంటే ఈ గుడి దగ్గర బోనం చేసి తర్వాత దుర్గమ్మ గుడి ఉంటుంది మా ఊరి స్టార్టింగ్లో, అక్కడ కూడా బోనం చేసినాము. 2 బోనాలు, అక్కడ ఒక ఏట, ఇక్కడ ఒక ఏట. ఏటను కోసారు. ఏటను కోసి మొత్తం వండుతారు. అసలు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే టెంట్ హౌస్. మాకు టెంట్ హౌస్ అనేది మా ఊర్లో మా అన్న ఉంటాడు. మా అన్న వాళ్ళకి చెప్పినాం ఒకరోజు ముందే ఇట్లా టెంట్ హౌస్ సామాన్లు. మేము వచ్చేలోపే మాకు కుర్చీలు, టేబుళ్ళు, అలాగే టెంట్ అనేది ఆల్రెడీ అరేంజ్ అయిపోయినాయి. గిన్నెలు కూడా వచ్చేసినాయి, ఇక స్టవ్ కూడా వచ్చేసింది. ఇలా అరేంజ్ చేసుకున్న లోపే ఇక మేము అక్కడ పూజలు కంప్లీట్ చేసుకున్నాం. ఇక్కడ ఏటను కూడా కోస్తున్నాం, మీరు చూడొచ్చు వీడియోలో. ఇక్కడ ఏంటంటే ఆయన గీస్తున్నాడు, ఏట జడ్జిచ్చేదాకా వెయిట్ చేస్తారు. జడ్జి చేయగానే కోసేసినాం. ఇక్కడ కోసిన తర్వాత వంటలు రెడీ అవుతున్నాయి. ఈ వంటలు రెడీ అయ్యే ప్లేస్లో మా అన్న కూడా చూస్తున్నాడు. కావాలంటే మీరు వీడియోలో చూడొచ్చు, మా అన్న కూడా వండుతున్నాడు, బోటి కూర వండుతున్నాడు. ఈ వంటలు అయిపోయిన తర్వాత ఇక తాగినాం, తిన్నాం. తాగడం అంటే ముఖ్యం కదా, ఎందుకంటే విలేజ్లో ఇది కామన్ తాగడం. అది చూపిలే వీడియోలో. అక్కడ తాగినాం, తిన్నాం. ఇక తర్వాత మొత్తం రాత్రిలో కంప్లీట్ చేసుకున్నాం, అంతా దావత్ అంతా కంప్లీట్ చేసుకొని ఇక మళ్ళీ సేమ్ సామాన్లు అనేది అశోక్ లేలాండ్లో ఎక్కించేసి వచ్చేసినాం బయటికి. ఇక ఊరు నుంచి వచ్చేయాలి కదా, దావత్ అయిపోయిన తర్వాత ఇక వెంటనే అక్కడ మాకు ఇల్లు లేదు, లేదంటే అక్కడే ఉండేవాళ్ళం మేము.